చెప్పారు. మీరు ఎవరు ఆందోళన పడకండి, మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం రాగానే మీ అకౌంట్లో డబ్బులు పడతాయి, రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదు, ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్తున్నారు. ఇలాంటి హామీలు కూడా నెరవేర్చలేకపోయినారు. నెల పదిహేను రోజులు అవుతుందని ప్రజల నుంచి వస్తున్న ప్రశ్న, దానికి మీరు ఆన్సర్.
లేదా రైతులకు సంబంధించి ఎనభై శాతం ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళందరికీ ఎనభై శాతం రైతులకు పడ్డాయి నాకున్న సమాచారం మేరకు. మిగతా వాళ్ళందరికీ త్వరలోనే వేసే కార్యక్రమం కొనసాగుతుంది, నెంబర్ వన్. దాని తదుపరి ఆరు గ్యారంటీలకు సంబంధించి లేదా గ్యాస్ సిలిండర్లకు సంబంధించి నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రజలకు కూడా తెలుసు, అప్లికేషన్ల ప్రక్రియ కొనసాగింది. దానికి సంబంధించినటువంటి అసలు లబ్ధిదారులు ఎవరు, ఎవరికి కావాలి, ఎన్ని సిలిండర్లు వాడుకుంటున్నారు, ఏదైనా కొంత డాటా సేకరణకు ప్రభుత్వ సమయం అవసరం. గతం లోపల అనేకమైనటువంటి అంశాల లోపల ఎక్కడ కూడా దానికి సంబంధించిన సమాచారం కానీ ఏ విధానం అవలంబించడం లేదు. ఉదాహరణకు జిల్లాల పునర్వ్యవస్థీకరణ, there is no scientific method. So ఈ ఇష్యూలో కూడా మేము ఒక సైంటిఫిక్ మెథడ్గా, ఒక శాస్త్రీయబద్ధంగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ మేము మళ్ళీ కూడా చెప్తున్నాం. ఇలా ఇరవై ఎనిమిది ఆరు తారీఖు వరకు అప్లికేషన్ల ప్రక్రియ కాదు, రేపొద్దున ఎంపిక కాబట్టటువంటి వాళ్ళ లిస్టు ఊర్లో ప్రదర్శింపజేస్తాం. ఇంకా రాని వాళ్ళు ఎవరు అంటే వాళ్ళ అప్లికేషన్ పెట్టుకునే విధంగా స్టాచ్యురేషన్ మోడ్లో తీసుకొస్తాం. That is our government view. అది ఆలోచన చేయకుండా ఊరికేనే నెల పదిహేను రోజులు పదిహేను పరిపాలించిన దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు వాళ్ళు అమలు చేయలేనోడు నన్ను అంటే ప్రజలకు అర్థమైతే లేదా? ఖజానా ఖాళీ చేసిండ్రు. అసెంబ్లీలో మేము చెప్పినాం, ఈ ప్రభుత్వం అప్పులమయం చేసింది, ఈ ప్రభుత్వం నిధులను దుర్వినియోగం చేసింది. ఇప్పటికీ కూడా నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ప్రజావాణిలో కూర్చుంటే మైనింగ్ డిపార్ట్మెంట్కు సంబంధించిన ట్యాక్సీ హైర్ చేసుకున్నటువంటి వాళ్ళ ట్యాక్సీ పేమెంట్ రెండేళ్ల నుంచి రాలే. వాళ్ళు జీవితం ఎట్లా కొనసాగాలి? అటువంటి టోకెన్లు ఇచ్చినాయి పదిహేను ఇరవై ముప్పై వేల కోట్ల రూపాయలు, not only irrigation.
కానీ పరిపాలన మీకు ఇంకా కంట్రోల్లోకి రాలేదా? విద్యుత్తుకు సంబంధించి పదహారు నుంచి పదిహేడు గంటలు కరెంట్ రావడం లేదని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఈరోజు ఆరోపించారు. మీ సంబంధించిన మీ సీఎండి కూడా మొన్న ఒక ట్వీట్ చేశాడు, రెండు గంటల పవర్ కట్ ఉంటుంది హైదరాబాద్ జిహెచ్ఎంసీ, మీరు ఇన్ఛార్జిగా మంత్రి ఉన్న జిహెచ్ఎంసీ పరిధిలో కూడా కరెంట్ కట్ ఉంటుందని ఆ తర్వాత డిలీట్ కూడా చేశారు. ఇంకా మీకు కంట్రోల్ రాలేదా? అధికారులు కంట్రోల్లోకి రాలేదా? లేకపోతే మీకు గ్రిప్ రాలేదా గవర్నమెంట్ మీద? ఎందుకు ఇంకా విద్యుత్తులో ఇంకా అంతరాయం ఏర్పడుతుంది అనుకుంటున్నారు?
ఇవ్వాలనే ఇప్పుడే సీఎండి గారితో మాట్లాడి రిజెండర్ ఇచ్చినారు. ఒకటే వార్త, నమస్తే తెలంగాణలో రోజు ఒక వార్త, ఫర్టిలైజర్ షార్టేజ్ ఉంది, లేదా నీటి కటకట, రెండు గంటల కరెంటు కోత, లేదా అప్లికేషన్లు రోడ్డు మీద పడ్డాయి. అరే అప్లికేషన్లు క్యారీ చేస్తున్న ఒక మామూలు సింపుల్ ఎంప్లాయ్ కింద పడ్డాయి, రంగారెడ్డి జిల్లాకు సంబంధించినవి. వెంటనే వివరణ అడిగితే ఆ పిల్లలతో దాన్ని పెద్ద రాజకీయం, we have our own responsibility.
ప్రభుత్వం మీద మీరు అర్థం చేసుకున్న ఒక మాట, గౌరవ మిత్రుడు మాజీ మంత్రి కేటీఆర్ గారు పది సంవత్సరాల రాజ్యం ఏలిన వ్యక్తి, ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉంటే ముప్పై రెండు మెడికల్ కాలేజీ బదులు ముప్పై రెండు వాట్సాప్ యూనివర్సిటీలు వెబ్సైట్ దాన్ని అవి పెట్టుకుంటే బాగుంటుందంటే ఏ విధంగా ఫేక్ ప్రచారం చేస్తారో మీకు అర్థమవుతుంది. చిన్న చిన్న అంశాలను భూతద్దంలో పెట్టి అబద్ధాలుగా చూపెట్టే ప్రయత్నం చేస్తుంది. నేను యావత్ తెలంగాణ ప్రజలకు కోరుతా ఉన్నా, టీఆర్ఎస్ చేసే అసత్య ప్రచారాలను, బీజేపీతో కలిసి ఆడే నాటకాలను దయచేసి పరిశీలన చేయండి. అనవసరమైన ఆందోళన చెందొద్దు. ఎవరు
Congress ప్రభుత్వాన్ని కూల్చే ప్రమాదం ఉందని మీరేమైనా అభద్రతా భావంతో ఉన్నారా?
ఏం అభద్రత లేదు, మేము అటువంటి అంశము ఆలోచన కూడా రానియాం. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజలతో ఎన్నిక కాబడ్డ ప్రభుత్వం, ప్రజాస్వామ్యంగా జరిగింది. ప్రభుత్వాన్ని కూలగొట్టేటువంటి సంబంధించిన ఆలోచన వస్తేనే వాళ్ళ వెన్నుల వణుకు పుట్టాలి. మాకు అంత కంఫర్టబుల్, మేము అటువంటి భయపడే
బీజేపీ బీఆర్ఎస్ ఒకటని చెప్తున్నారు, కానీ ఈరోజు కేటీఆర్ మాట్లాడుతూ రాహుల్ గాంధీ నుంచి మొదలు పెడితే రేవంత్ రెడ్డి వరకు కూడా అదానీ ఒకటే, అదానీ మోడీ ఒకటే అని ఆరోపించిన వాళ్ళంతా కూడా ఈరోజు అదానీ కొడుకుతో కలిసి దావోస్లో చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నారని చెప్తున్నారు. ఏమంటారు దానికి, ఏం చెప్తారు?
మేము బీజేపీ ఆఫీస్కి వెళ్ళామా? వాళ్ళు మా దగ్గర దావోస్ is a business అగ్రిమెంట్స్కి సంబంధించిన ఒక వ్యాపార
సమ్మిత అది
సమ్మిట్. ఆడ పార్టీ ఆడ బిజినెస్ మ్యాన్ కలిసిర్రు. వీళ్ళు గతంలో ఎప్పుడు కలవలేదా? వీళ్ళు గతంలో ఉన్నటువంటి రాజకీయ వైషమ్యాలున్న చంద్రబాబు నాయుడుకు సంబంధించినటువంటి వ్యక్తులు కలవలేదా? లేదా వ్యాపారానికి సంబంధించిన విషయంలో కూడా అక్కడ జరుగుతున్న ప్రతినిధులు కలిస్తే భారతీయ జనతా పార్టీ కలుస్తుందా కాంగ్రెస్? అసలు సిద్ధ ఎవరికైనా కామన్ సెన్స్ ఉండాలి కదా. జాతీయ దృక్పథంలో రెండు రహదారులు వేరు, ఇది భారతీయ జనతా పార్టీ, ఇది కాంగ్రెస్ రహదారి. ఇవి రెండు ఎప్పుడైనా కలిసే అవకాశం ఉంటుందా నేషనల్ హైవేస్? మీరు ఇటువైపు అయితే ఇటు, ఇటువైపు అయితే ఇటు, గోడ మీద పిల్లులు మీరు. మీరు మమ్మల్ని గురించి మాట్లాడితే ఎట్లా? What is your stand? Are you with India? మీరు ఇండియా కూటమిలో ఉన్నావా లేదా?
కలుపుకుంటారా ఇండియాలో వస్తే?
అరే నేను అడుగుతాను, నేను అడుగుడు కాదు, నేనెందుకు నీ దగ్గర నిలకడని లేదు, నువ్వు గోడ మీద పిల్లివి కదా. నువ్వు ఒకవైపు భారతీయ జనతా పార్టీ తిడుతున్నా అంటావు, ఇండియా కూటమిలో ఎందుకు లేవు?
అదే ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఒకవేళ ఇండియాకు వస్తామని అంటే కాంగ్రెస్ పార్టీ ఆహ్వానిస్తుందా దానికి?
నేను ఉంచుకుంటా, నేను నేను దాని గురించి I'm not going that subject. నువ్వు బీజేపీని వ్యతిరేకించే నిజమైన వాదివైతే దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ పార్టీలను ఇండియా కూటమిగా ఏర్పడితే నువ్వు ఎందుకు అందులో లేవు? Number one. Number two, నిజంగానే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తే మీరు గత పది సంవత్సరాలుగా పార్లమెంటు వేదికగా ఏ బిల్లునైనా వ్యతిరేకించినటువంటి ఘటనలు ఉన్నాయా? ప్రజల అంశం వచ్చినప్పుడు ఊరికనే అట్లా పార్లమెంట్లో ప్లే కార్డులు పెడితే నిండు సభలో నరేంద్ర మోడీ గారు తెలంగాణ ఏర్పాటు పట్ల అపహాస్యం చేసే విధంగా మాట్లాడి తెలంగాణ అవమాన అమరవీరులను అవమానపరిస్తే, ఈవెన్ అమిత్ షా గారు కూడా మాట్లాడితే కనీసం పార్లమెంటు ప్రొటెస్ట్ కూడా చేయలేనటువంటి అసమర్థులున్న ఈ పార్టీ ఏం ఏం తెలంగాణ గౌరవాన్ని